జై పల్లా! జై తెలంగాణ! నాయకత్వం! జై తెలంగాణ!
ఇట్లా కెమెరా మీద పెట్టి ఇట్లా చినుకులు పడే.
పాపకేమైంది ఇప్పుడు? తగ్గిందా? నాలుగు గుట్లు పడ్డా.
నాయకత్వం! పల్లా రాజేశ్వర గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! హరీష్ రావు గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! జై పద్మశాలి! జై పద్మశాలి! పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం! పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! హరీష్ రావు గారి నాయకత్వం! పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం! పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం! గుర్రం నాగరాజు గారి నాయకత్వం! గుర్రం నాగరాజు గారి నాయకత్వం! జై పద్మశాలి! జై పద్మశాలి! జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. ఈరోజు జనగామ శాసనసభ్యులు గౌరవనీయులు పల్లా రాజేశ్వర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా 11, 12వ వార్డు BRS పార్టీ నాయకులం, కార్యకర్తలం పెద్ద ఎత్తున వారి పుట్టినరోజు వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకుంటూ పల్లా రాజేశ్వర రెడ్డి గారు జనగామ శాసనసభ్యులు ఎన్నికైనందుకు మేము గర్వపడుతున్నాం. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు వచ్చినా కులాలకు మతాలకు అతీతంగా పనిచేస్తారు. పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఏ పార్టీకి, ఇటు కాంగ్రెస్ అయినా, అటు బీజేపీ అయినా, అటు సిపిఎం అయినా, సిపిఐ అయినా, BRS అయినా అందరినీ సమపాలంగా నీలిమ హాస్పిటల్ ద్వారా ప్రతి ఒక్కరికి సేవలు అందిస్తూ మరి ఆరోగ్యపరంగా కానీ విద్యాపరంగా కానీ వారి వద్దకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ మరి వారందరినీ అభివృద్ధి చెందుతూ ఆరోగ్యపరంగా వారందరినీ మెప్పు పొందుతున్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా 11వ వార్డు 12వ వార్డు BRS party తరఫున ఈరోజు ఘనంగా ఇక్కడ ఉన్నటువంటి పద్మశాలీలం, ఇక్కడ ఉన్నటువంటి యువత, ఇక్కడ ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల వారు ఈరోజు వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా గ్రాండ్గా చేసుకోవడం జరుగుతుంది. పల్లా రాజేశ్వర రెడ్డి గారికి ఒకటే, మేమందరం వారు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ తెలంగాణ గడ్డ మీద BRS జెండా ఎగరాలని, పల్లా రాజేశ్వర రెడ్డి గారు మినిస్టర్ కావాలని, ఈ జనగామ అభివృద్ధి చెందాలని, ఈ జనగామ ప్రజలు అభివృద్ధి చెందాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ.
రోజు పల్లా రాజేశ్వర రెడ్డి గారి మన జనగామ అభివృద్ధి ప్రదాత, దయాగుణమున్న మన పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఇవాళ ఎన్నో సంక్షేమ మన మంచి మంచి మన సేవా కార్యక్రమాలు చేస్తుండు. మన పల్లా రాజేశ్వర రెడ్డి గారి హాస్పిటల్లో, నీలిమ హాస్పిటల్ నుంచి కూడా ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పిస్తుండు. కాకపోతే వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ మాట సాయం కానీ అదంతా చేసుకుంటూ ప్రజల అభిమానాన్ని చెరగొంటున్న మన జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ వీవర్స్ కాలనీ అడ్డా ఈ మన చౌరస్తాలో కేక్ కట్ చేసుకొని మన చిన్న చిన్న కేక్ కట్ చేసుకొని చిన్నగా ఆనందం చేసుకోవడం జరిగింది. పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఇంకా మంచిగా చేసి మన జనగామను అభివృద్ధి ప్రదాతలు అభివృద్ధిలో నడపాలని, అతను కూడా మా ఎమ్మెల్యే గారు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ మా ప్రజలందరినీ మంచిగా చూసుకోవాలని, మంచిగా ఇలాంటి కార్యక్రమాలు మంచి సేవా కార్యక్రమాలు చేసి అందరి మెప్పు పొంది ఇంకా ఉన్నతమైన స్థానానికి ఇంకా మంత్రి పదవి కానీ ఇంకా అలాంటి స్థానం పొందాలని మేము కోరుకుంటూ ఈ రోజు మేమందరం ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. జై పల్లా, పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం.
వాడు బస్ స్టాండ్ పడ్డది.
జై పల్లా, జై పల్లా, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, పల్లా రాజేశ్వరి గారి నాయకత్వం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.